Hello friends, welcome to Pakka Telugu YouTube channel. Friends, Sankranthiki vasthunnam movie box office దగ్గర ఎక్సలెంట్గా రన్ అవుతుంది. మూవీ రిలీజ్ అయ్యి టూ వీక్స్ అవుతున్నా కూడా ఇప్పటికీ చాలా చోట్ల హౌస్ఫుల్ బోర్డ్స్ కనిపిస్తున్నాయి. అయితే ఈ మూవీ ఇప్పటి వరకు ఏరియాస్ వైజ్ పదమూడు రోజులకి ఎంత కలెక్ట్ చేసిందో తెలుసుకుందాం. ఇక ఏరియాస్ విషయానికి వస్తే నెల్లూరులో నాలుగు పాయింట్ రెండు కోట్లు, కృష్ణాలో ఎనిమిది పాయింట్ ఎనిమిది కోట్లు, గుంటూరులో తొమ్మిది పాయింట్ ఏడు కోట్లు, వెస్ట్లో ఎనిమిది పాయింట్ ఐదు కోట్లు, ఈస్ట్లో పన్నెండు పాయింట్ నలభై ఎనిమిది కోట్లు, వైజాగ్లో పంతొమ్మిది పాయింట్ పదకొండు కోట్లు, సీడెడ్లో పదహారు పాయింట్ పదహారు కోట్లు, నైజాంలో ముప్పై ఏడు పాయింట్ ఆరు కోట్లు, ఇక కర్ణాటక అండ్ రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఏడు పాయింట్ ఎనిమిది కోట్లు, ఓవర్సీస్లో పదిహేను పాయింట్ పదిహేను కోట్లు. ఇలా టోటల్ వరల్డ్ వైడ్గా ఈ మూవీ నూట ముప్పై తొమ్మిది కోట్ల షేర్ని రెండు వందల ముప్పై తొమ్మిది కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసింది. ఈ మూవీ యొక్క బ్రేక్ ఈవెన్ టార్గెట్ నలభై రెండు కోట్లు. అయితే ఫుల్ రన్ కంప్లీట్ అయ్యేసరికి ఈ మూవీ నిర్మాతలకి దాదాపుగా వంద కోట్లకు పైగా లాభాలను తీసుకొచ్చే అవకాశం ఉంది. ఒక రీజనల్ మూవీతో ఇలాంటి కలెక్షన్స్ అంటే వెంకటేష్ గారికి ఫ్యామిలీస్లో ఎంత క్రేజ్ ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.